Everyone, welcome to another vlog. ఈరోజు వెదర్ చాలా బాగుంది. సో మేము అందరం కూడా ఇక్కడ మా దగ్గరలో ఉండే ఒక ప్లేస్కి వాకింగ్ చేయడం కోసం వచ్చాము. నేను ఇక్కడ ఈ రివర్ పక్కన నిల్చొని ఈ బుజ్జి బుజ్జి పావురాలు మా పక్కన ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే వాటిని చూస్తూ ఉన్నాను. వెదర్ చాలా బాగుంది, చలి లేదు, వేడి లేదు, ఎండ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట ఈరోజు. అండ్ ఇక్కడికి ఎందుకు వచ్చాము అంటే ఇక్కడ మనకి రివర్ కనిపిస్తుంది కదా, ఈ రివర్ దగ్గర చాలా పావురాలు ఉన్నాయి. అండ్ ఇవి మాత్రమే కాదు, ఇక్కడ చూడండి అన్ని Sakura ట్రీస్. మా ఫ్యామిలీ అంతా ఇక్కడ కూర్చున్నారు, మా పిల్లలు మా ఆయన అందరూ. అండ్ పైన మనకి Sakura ట్రీ కనిపిస్తుంది. ఇక్కడ Sakura సీజన్ కదా, సో ఇలాంటి బ్యూటిఫుల్ flowers ఉన్న ట్రీస్ ఎక్కడ ఉంటే అక్కడికి జనాలందరూ వెళ్ళిపోతారు చూడడం కోసము. అండ్ ఇవి పార్కుల్లో ఉన్నాయనుకోండి, ఆ పార్కుకి వెళ్ళి అక్కడ రిలాక్స్ అవుతారు అనమాట. వెదర్ ఇలా ఎండ ఉన్న రోజు చాలా మంది వస్తూ ఉంటారు. నేను ఇక్కడ మీరు చూడొచ్చు, మేము మాత్రమే కాదు చాలా మంది అదిగోండి అక్కడక్కడ కూర్చొని ఉన్నారు. అండ్ ఇక్కడ కొంచెం మనకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడ ఒక ప్లేస్లో చాలా చెట్లు పెట్టారు. అవి అన్ని ఎల్లో కలర్ flowers ఉన్నాయి. అది కూడా చాలా బాగుంది చూడడానికి. నేను అక్కడికి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు చూపిస్తాను. సో ఈ ప్లేస్ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ పక్కనే రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. సో ట్రైన్స్ కూడా వచ్చి వెళ్తూ ఉన్న సౌండ్ మనకి అవుతుంది. ఇక్కడ రైల్వే ట్రాక్ ఉందని చెప్పాను కదా, ట్రైన్స్ అయితే నాన్ స్టాప్ గా వచ్చి వెళ్తూనే ఉన్నాయి. అసలు ఇప్పటివరకు ఎన్ని ట్రైన్స్ వెళ్ళాయో. అండ్ Sakura ట్రీస్ నేను మీకు చూపిస్తాను, భలే ఉంటాయి అసలు. మొత్తం చెట్టు అంతా కూడా ఫ్లవర్సే ఉంటాయి, ఆకులు ఉండవు. ఇవి ఒక టూ వీక్స్ అంతే, టూ వీక్స్ అంటే ఎక్కువ రోజులు ఉండవు. టూ వీక్స్ తర్వాత ఈ పువ్వులన్నీ రాలిపోయి నెక్స్ట్ మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవుతుంది Sakura తర్వాత. సో సమ్మర్లో ఆకులు రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో డిఫరెంట్ సీజన్స్లో డిఫరెంట్గా ఉంటాయి. ఇంకొక ట్రైన్ వెళ్తుంది. అండ్ ఇదిగోండి, ఇది Sakura ట్రీ. దీనికి అన్ని flowers కూడా వైట్ కలర్లో ఉన్నాయి. యాక్చువల్లీ ఇక్కడ టూ త్రీ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. ఒకటేమో పింక్ కలర్లో ఉంటుంది, కొన్ని వైట్ కలర్లో ఉంటాయి, కొంచెం పింక్లో కూడా లైట్ పింక్, డార్క్ పింక్ ఇలా ఉంటాయి. ఇక్కడ చూడండి మొత్తం అన్ని flowers గుత్తులు గుత్తులుగా ఉంటాయి ఇలా. ఈ చెట్టు మొత్తం కూడా, ఇది ఎంత పెద్ద చెట్టు చూడండి, ఈ చెట్టు మొత్తం కూడా అన్ని ఫ్లవర్సే ఉంటాయి, అసలు ఆకులే ఉండవు. పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయి కదా, ప్రతి కొమ్మకి కూడా అన్ని పువ్వులు ఇలా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఈ చెట్టుకి అన్ని కూడా వైట్ కలర్లో ఉన్న flowers ఉన్నాయి. కొన్ని ప్లేసెస్లో ఏంటంటే పింక్ కలర్లో కూడా ఉంటాయి flowers. ఇటు చూడండి, ఇక్కడ నుంచి వేరే సైడ్ వచ్చాను ఇప్పుడు, మొత్తం అన్ని flowers.
ఇది Sakura స్పెషల్ అన్నమాట. ఈ సీజన్లో మనకి చెట్లన్నీ కూడా ఇలా flowers తో చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి. మేము కూడా యాక్చువల్గా ఈరోజు ఈ పార్క్ మేము ఈ ప్లేస్కి ఈరోజు రావడానికి రీజన్ కూడా ఈ ఫ్లవర్సే. ఫ్లవర్స్ని చూడడానికి వచ్చాము. ఎందుకంటే ఇంకొక వన్ వీక్ తర్వాత మేబీ ఈ flowers ఉండకపోవచ్చు. Japan లో ఏంటంటే ఫోర్ సీజన్స్ ఉంటాయి. ఫోర్ సీజన్స్లో ఫోర్ వెరైటీస్ ఉంటాయి అనమాట. తెంపకు ఫోర్ సీజన్లో ఫోర్ వెరైటీస్ అనమాట. సమ్మర్లో ఏమో మొత్తం చెట్టు అంతా ఆకులు ఉంటాయి, మొత్తం గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. Sakura సీజన్లో ఇలా చెట్టు అంతా flowers ఉంటాయి. అండ్ ఆటమ్ సీజన్కి వచ్చేసరికి ఆటంలో మొత్తం కలర్స్ చేంజ్ అవుతాయి కదా, లీవ్స్ అన్ని డిఫరెంట్ కలర్స్లో కనిపిస్తాయి అనమాట. రెడ్, ఆరెంజ్, ఎల్లో ఇలా డిఫరెంట్ కలర్స్ లీవ్స్ ఉంటాయి. అండ్ వింటర్కి వచ్చేసరికి వింటర్లో అసలు ఏమీ ఉండవు, ఆకులు ఉండవు, పువ్వులు ఉండవు, చెట్టు అంతా కూడా ఓన్లీ కొమ్మలతో మాత్రమే ఉంటుంది. ఇలా వింటర్ అయిపోయి Sakura వచ్చిన తర్వాత నెక్స్ట్ సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఈ flowers ఓన్లీ టూ వీక్స్ మాత్రమే ఉంటాయని చెప్పాను కదా. ఇవి టూ వీక్స్ అయిన తర్వాత మొత్తం కంప్లీట్గా రాలి కింద పడిపోతాయి. మనకి ఈ చెట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పువ్వుల దారిలాగా మొత్తం రోడ్ అంతా కూడా ఈ పూల రెక్కలతో నిండిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా చూడొచ్చు మీకు కింద అంతా అక్కడక్కడ ఈ పూల రెక్కలు కనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి ఇలా మొత్తం చెట్టు కింద అక్కడక్కడ ఇప్పుడు వైట్ కలర్ లో కనిపిస్తున్నాయి. ఇంకా వన్ ఆర్ టూ డేస్ అయితే ఈ రెక్కలన్నీ కూడా చెట్టుకున్నవి అన్ని రాలిపోయి ఇలా రోడ్ పైకి వచ్చేసి రోడ్ అంతా కూడా పూల రెక్కలతో నిండిపోయి ఉంటుంది. అండ్ ఇక్కడ మా వాళ్ళు ఏం చేస్తారో ఏం చేస్తున్నారో చూద్దాము.
నేను మా పాప ఇద్దరము ఏమైనా రీల్స్ చేద్దాము, ఈ ప్లేస్ బాగుంది, మళ్ళీ ఒక టూ వీక్స్ అయితే ఈ flowers ఏవి ఉండవు అని చెప్పేసి యూట్యూబ్లో వెతుకుతున్నాం అనమాట. ఏమైనా ఇద్దరం ఈజీగా డ్యాన్స్ చేసే స్టెప్స్ ఉన్న రీల్స్ ఉన్నాయా అని చెప్పేసి అలా వెతికి ఇలా ఒకటి రెండు రీల్స్ చేసాము. నేను అవి షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, చూడండి తప్పకుండా. అండ్ నెక్స్ట్ మా బాబు మా పాప కూడా ఒక రీల్ చేశారు.
టైం ఇప్పుడు త్రీ థర్టీ అయింది. నేను మా పాప మా బాబు మేము ముగ్గురం కొన్ని షార్ట్ వీడియోస్ తీసాము ఇక్కడ చెట్ల దగ్గర. flowers ఉన్నాయి కదా, మళ్ళీ ఒక టూ త్రీ వీక్స్ అయితే ఈ flowers కనిపించవు. నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి ఈ flowers కోసము. అందుకే కొన్ని రీల్స్ తీసాము. అండ్ మా పాప ఏమో అదిగోండి అక్కడ ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకుంటుంది. డిఫరెంట్ యాంగిల్స్లో మా పాప ఈ ఫ్లవర్స్ని పట్టుకొని వీడియోస్ తీస్తుంది. అండ్ ఇక్కడ ఒకతను చెట్టు పక్కన నిల్చున్నాడు చూడండి, ఈ బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని. తను కూడా ఒక ప్రొఫెషనల్ కెమెరాని తీసుకొని వచ్చి ఫొటోస్ తీస్తున్నారు. ఉన్న చెట్ల దగ్గర కూర్చోవడము అండ్ వాళ్ళ పెట్స్ని కూడా కొంతమంది వాకింగ్కి తీసుకొస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, పెట్స్ని తీసుకొని కొంతమంది వాకింగ్కి వస్తున్నారు. నేను ఇందాక ఇక్కడ ఎల్లో కలర్ flowers ఉన్నాయని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడే సూపర్గా ఉన్నాయి అసలు. చాలా మంది వచ్చి ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఇది ఈ రోడ్కి పక్కన ఉన్న కొంచెం ప్లేస్లో చెట్లు పెట్టినట్టున్నారు. కాకపోతే చూస్తే మాత్రం ఏదో గార్డెన్కి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది. అసలు భలే ఉన్నాయి. చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు ఇక్కడికి వచ్చి.
భలే ఉంది కదా. ఈ వెనకాలన్నీ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. అంటే ఏదో తోటలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది వీటిని చూస్తుంటే. కాకపోతే ఏంటంటే ఇది జస్ట్ ఒక చిన్న ప్లేసే. అనుకోకుండా ఈరోజు ఈ ప్లేస్కి వచ్చాము. అండ్ ఈ బ్యూటిఫుల్ flowers ఇంకా Sakura flowers ఇవన్నీ చూస్తే అసలు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మంది Sakura flowers ఉన్న ప్లేసెస్ కి వచ్చి ఫ్రెండ్స్ తో ఫ్యామిలీస్ తో పిక్నిక్ లాగా చేసుకుంటారు అనమాట. సో ఇదైతే ఏం పార్క్ కాదు, కాకపోతే ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ flowers ఉండి ఈరోజు వెదర్ బాగుంది, రివర్ కూడా ఉంది కదా, మేబీ దీనివల్లనే ఏమో చాలా మంది ఇక్కడికి ఈ రోజు పెట్స్ ని వాకింగ్ కి తీసుకొస్తున్నారు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే ఒక గ్రూప్ లాగా వచ్చి వాళ్ళు ఫుడ్ తెచ్చుకొని అక్కడ కూర్చొని తింటున్నారు. అదిగోండి అక్కడ నా వెనకాల మీకు ఒక పెద్ద గ్రూప్ కనిపిస్తుంది. నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీయట్లేదు కానీ జస్ట్ ఇలా చూపిస్తున్నాను. చాలా మంది ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఉన్నట్టున్నారు అక్కడ. వాళ్ళందరూ కలిసి ఫుడ్ తెచ్చుకొని అక్కడ గ్రూప్ లాగా ఫామ్ అయ్యి తింటున్నారు. సో ఇంకా చాలా మంది ఇలా Sakura పార్క్ లోకి వెళ్తారనమాట. మామూలుగా టోక్యోలో అయితే చాలా పార్కులు ఉంటాయి ఈ Sakura Sakura flowers కి సంబంధించినవి. అక్కడికైతే చాలా మంది వెళ్ళి ఇలా పిక్నిక్ చేసుకుంటూ ఉంటారు. అండ్ మా పిల్లలు మాతో వచ్చారు కదా, వాళ్ళు ఆకలిస్తుందని చెప్పేసి ముందే వెళ్ళిపోయారు. మేమేమో కొంచెం ఎండ ఉంది కదా, ఇంకా కొద్దిసేపు బయట టైం స్పెండ్ చేద్దాము అని చెప్పేసి ఇక్కడే ఉన్నాము. టైం ఇప్పుడు ఫోర్ అయింది. మేబీ ఇంకొక థర్టీ మినిట్స్ అయితే వెదర్ కూడా చాలా చల్లబడిపోతుంది, బయట ఉండలేము. మేము రోడ్ పైన ఇలా నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ కొన్ని Sakura ట్రీస్ ఉన్నాయి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఇలా ఈ ఆకులన్నీ ఈ flowers అన్ని రాలి రెక్కలు ఇలా రోడ్ పైన పడి మనకి దారంతా పూల దారిలాగా కనిపిస్తుంది అని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ ఆల్మోస్ట్ చెట్ల నుంచి పువ్వులన్నీ రాలడం స్టార్ట్ అయిపోయి చూడండి రోడ్ అంతా ఎలా ఉందో, పూల రెక్కలతో నిండిపోయి అసలు మనం నడుస్తూ ఉంటే కూడా ఈ చెట్ల పై నుంచి ఈ పూల రెక్కలు మన పైన పడుతూ ఉంటాయి అన్నమాట. పూల వర్షం పడుతున్నట్టు అనిపిస్తుంది. అక్కడ చూడండి ఎన్ని రెక్కలు ఉన్నాయో పూల రెక్కలు, మొత్తం ఈ దారంతా పూల దారే. మన పైన కూడా మొత్తం పూల వర్షం పడ్డట్టే పడుతూ ఉంటుంది. గాలి వస్తే ఈ గాలికి తగ్గట్టు ఈ పూల రెక్కలు కూడా అటు ఇటు కదులుతూ ఉంటాయి. భలే ఉంటుంది అసలు ఈ సీజన్. ఇది చూస్తూ ఉంటే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది కూడా ఇదంతా. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక పార్క్లో Sakura ట్రీస్ ఉన్నాయి. ఇది చిన్నపిల్లలు ఆడుకునే పార్క్, గార్డెన్ లాగా ఏమి ఉండదు. ఈ flowers ఏమో లైట్గా పింకిష్ కలర్లో ఉన్నట్టున్నాయి. సో ఓన్లీ cherry blossoms మాత్రమే కాదు, ఇంకా చాలా వెరైటీ flowers కూడా ఉంటాయన్నమాట ఈ Sakura సీజన్లో. రోడ్ పైన ఎక్కడికి వెళ్ళినా డిఫరెంట్ కలర్స్లో flowers, ఇంకా ట్యూలిప్ గార్డెన్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ లైబ్రరీ ముందు కొన్ని ట్యూలిప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇది మేము నడుచుకుంటూ వెళ్ళే దారి. అండ్ ఇక్కడ చూడండి ఒక చిన్న ప్లేస్లో ఇవన్నీ చామంతి పూలు కదా,
వైట్.
వైట్ కలర్ చామంతి పూలు ఉన్నాయి. అండ్ వీటి పక్కన ట్యూలిప్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది yellow, white and red colour tulips ఉన్నాయి. ట్యూలిప్ గార్డెన్స్ కూడా ఉంటాయి కొన్ని ప్లేసెస్లో. మా బాబు స్కేటింగ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళకి బోర్ కొడుతుందంట ఇంట్లో ఉండడానికి, అందుకే పార్క్కి వెళ్తున్నారు ఇద్దరు. ఇక్కడ నుంచి స్కేట్ చేస్తున్నాడు వీడు. అక్కడ లిఫ్ట్ ఉంటుంది, అక్కడ నుంచి కిందికి వెళ్తారు. అండ్ ఇందాక నేను మీకు చూపించాను కదా, ఇక్కడ నుంచి ట్రైన్ కనిపిస్తుంది, అది లోకల్ ట్రైన్ అనమాట. లోకల్ ట్రైన్స్ అలా ఉంటాయి ఇక్కడ Japan లో. అండ్ నేనేమో ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేసి మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Thank you so much for watching. Bye bye. సైనరా మతాయ్ show.